Damn it.
ఏంటిటా?
కుండబద్దలు కొడతా అట్ట.
నమస్కారం, కుండబద్దలు ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఏపీ లిక్కర్ స్కామ్లో ఈడీ ఎంట్రీతో జగన్మోహన్ రెడ్డి అరెస్టు కన్ఫామ్ అయిపోయినట్టుగానే కనిపిస్తోందా? ఎందుకంటే కేంద్రం అనుమతి లభించింది అని అనుకోవటానికి ఈ ఈడీ ఎంట్రీ ఒక పెద్ద కారణం. ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్ అరెస్ట్ కావచ్చు, కవిత అరెస్ట్ కావచ్చు, లేకపోతే మనీష్ సిసోడియా అరెస్ట్ కావచ్చు, ఇదంతా కేంద్రం నిర్ణయించింది కాబట్టి జరిగింది. కాకపోతే డైరెక్ట్గా కేంద్రంలో ఉన్న బీజేపీ పెద్దలకి ఈ కేజ్రీవాల్కి ఉన్న ఉప్పు నిప్పు సంబంధం అందరికీ తెలిసిందే కాబట్టి ఇందులో ఏదైనా అరెస్ట్ జరిగింది అని అంటే వాళ్ళు ఊరికనే బీజేపీ నాయకులు ఈజీగానే దానికి పర్మిషన్ ఇస్తారు. వాళ్లే ప్రోద్బలంతో అరెస్టులు కూడా చేపించే అవకాశం ఉంది అనేది ఆ రోజు జరిగిన చర్చ. ఇక ఆ తరువాత ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అరెస్టు వెనక కూడా బీజేపీ ఉందేమో అనే అనుమానాలు కూడా ఆ రోజున చాలా మంది వ్యక్తం చేశారు. ఈ రోజుకి కన్ఫామ్ గా ఉంది అని అనుకునే వాళ్ళు కూడా ఎక్కువ శాతం మంది తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు. మరి ఇక జగన్మోహన్ రెడ్డి అరెస్టు కన్ఫామ్ అవ్వాలి అని అంటే కేంద్ర పెద్దల సహకారం కానీ వాళ్ళ అనుమతి కానీ కావాలి అనేది ఖచ్చితంగా అందరూ అనుకునే అంశమే. ఇక ఈడీ ఎంట్రీ అవుతోంది, ఇక్కడ సిట్ ఏదైతే దర్యాప్తు చేస్తుందో రాజకేశ్ రెడ్డి అరెస్ట్ కావచ్చు, చాణక్య అరెస్ట్ కావచ్చు, దిలీప్ అరెస్ట్ కావచ్చు, ఇంకా తరువాత దాక్కుని తిరుగుతున్న ఈ గోవిందప్ప బాలాజీ, లేకపోతే ధనుంజయ రెడ్డి, లేకపోతే ఓఎస్డీగా వ్యవహరించిన కృష్ణమోహన్ రెడ్డి, వీళ్ళందరూ కూడా ముందస్తు బెయిలుకు వెళ్ళటం, అది ఫెయిల్ అవగానే ఫోనులు స్విచ్ ఆఫ్ చేసి దాక్కోవటం, దీని వెనకున్న అసలు కారణం ఏమిటి అని అంటే ఇది డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డికి లింక్ అయ్యే వ్యవహారం గట్టిగా కనిపిస్తోంది. ఇందులో ధనుంజయ రెడ్డి ఉన్నాడు, లేకపోతే కృష్ణమోహన్ రెడ్డి ఉన్నాడు అని అంటే అది వాళ్ళు ఉన్నట్టుగా కాదు, వాళ్ళ రూపంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టు ఈ వ్యవహారం అయితే ఖచ్చితంగా తెలిసిపోతుంది. ఇది రాష్ట్ర ప్రజల్లో అందరికీ తెలిసిందే. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆయన అధికారంలో ఉండగా ఎవరు కలవాలన్నా వీళ్ళ త్రూనే లోపలికి వెళ్ళాలి. మరి ఇందులో సజ్జల రామకృష్ణారెడ్డి పాత్ర ఏమిటి అని ఆలోచించే వాళ్ళు కొంతమంది ఉన్నప్పటికీ అన్ని వ్యవహారాల్లోనూ సజ్జలు ఉండాల్సిన పని లేదు. ఎందుకంటే ఈ వ్యవహారంలో ఆల్రెడీ విజయసాయి రెడ్డి ఉన్నాడు. యాక్చువల్గా విజయసాయి రెడ్డి ఓ పెద్ద డబల్ గేమ్ ఒకటి ప్లే చేసి అందరికంటే ఆయన ముందుగా బయటకు వచ్చేసి ఈ వ్యవహారంలో తాను అప్రూవర్గా మారకపోయినా లేకపోతే మారినట్టుగా నటించినా ఏం జరిగినా సరే తాను సొంతంగా కొన్ని వ్యవహారాలని నేను చెప్పగలను, నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ వరకు నేను సిట్టుకి ఇవ్వగలను అనే దాన్ని ఆయన ఎస్టాబ్లిష్ చేసుకున్నాడు. మీడియాలో కూడా అదే చెప్పాడు, సిట్టు ముందు కూడా సిఐడి ముందు కూడా అదే చెప్పడం జరిగింది. ఈ వ్యవహార శైలి మొత్తం చూసిన తర్వాత ఇందులో విజయసాయి రెడ్డి పాత్ర తక్కువగానే ఉండొచ్చని ఊహించినప్పటికీ సిట్ A5 గా చేర్చడంతో అసలు వ్యవహారం మొత్తం బయటపడింది. దీంతో రాజకస్ రెడ్డి కూడా ఈ మద్యం పాలసీ విధానాన్ని మొత్తాన్ని మనం రీకన్స్ట్రక్ట్ చేయటం కోసం జగన్మోహన్ రెడ్డి అనుమతితోటే జరిగింది ఈ వ్యవహారం. అయి ఎక్కడెక్కడ మీటింగులు చేశారు అంటే విజయసాయి రెడ్డి కూడా ఆ మీటింగుల గురించి చెప్పాడు. అయినప్పటికీ కూడా రాజకస్ రెడ్డి మరికొంత సమాచారం కూడా ఇవ్వటం జరిగింది. అందుకనే సహకరిస్తున్న కారణానికి రాజకస్ రెడ్డికి ఫోన్ ఫెసిలిటీ కూడా ఇచ్చారు అనేది కొంత బయటకు వస్తున్న సమాచారం. ఎందుకంటే గతంలో నేను kundabaddaluలో కూడా వీడియో చేశాను, రాజకస్ రెడ్డికి అసలు ఫోన్ ఎందుకు ఇచ్చారు అని. ఆ ఫోన్ ఇచ్చిన వ్యవహారంలో ఆయన ఆల్మోస్ట్ ఆల్ మరి ఇప్పుడు అప్రూవర్ గా మారతాడో లేదో తెలియదు, కానీ అప్రూవర్ గా మారితే ఇచ్చే సమాచారం మొత్తం ఆయన ఇవ్వటానికి సిద్ధపడిపోయినట్టుగాను, దానికి తగ్గట్టుగా ఆయన కూడా కొన్ని ఫెసిలిటీస్ కోరుకుంటున్నట్టుగా కొంత సమాచారం బయటకు వచ్చింది. అలాంటివి ఏదన్నా కల్పిస్తే మరి ఆయన సమాచారం బయట పెడతాడు అనేది. ఈ గోవిందప్ప బాలాజీ గురించి కానీ, లేకపోతే ధనంజయ రెడ్డి, లేకుంటే కృష్ణమోహన్ రెడ్డి ఈ వ్యవహారంలో అసలు మనీ ఎటు రూటింగ్ జరిగింది అనే దాన్ని కూడా మొత్తంగా కూలంకషంగా బయటకు తీస్తున్నారు. ఇక్కడ ఈ డిస్టిలరీస్ నుంచి తీసుకున్న ఈ ముడుపులు మొదట 12% ఫిక్స్ చేసిన తర్వాత 20% పెంచి మరీ వసూలు చేసిన ఆ డబ్బు మొత్తాన్ని కొన్ని కంపెనీల ద్వారా విదేశాలకు పంపించి అక్కడి నుంచి మళ్ళీ ఇటువైపు రూటింగ్ చేశారు. మనీ రూటింగ్ ఎలాంటిది అనేది కూడా రాజకస్ రెడ్డి ద్వారానే పడినట్టుగా కూడా సమాచారం వస్తుంది. వీటన్నిటినీ చూసుకున్న తరువాతనే మరి గోవిందప్ప బాలాజీయో లేకపోతే ఈ ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి కోర్టును ఆశ్రయించారు. అక్కడ ఊరట ఏమీ లభించలేదు. ఇక అరెస్టు చేస్తారు అనే ఒక భయంతో వాళ్ళు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుని అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయారు. కానీ ఈ వ్యవహారం మొత్తం ఎక్కడికి వెళ్ళి ఆగుతుంది అని అంటే మరి నిన్న కేశినేని చిన్ని చెప్పినట్టుగా యాక్చువల్గా ఇందులో సిబిఐ కూడా కలగజేసుకోవాల్సిన అవసరం ఉంది అనేది కూడా చాలా మంది అభిప్రాయపడుతున్న కేశినేని చిన్ని నిన్న డైరెక్ట్ గా లేఖే రాయడం జరిగింది. ఈ వ్యవహారంలో కేశినేని నాని నా గురించి ప్రస్తావిస్తూ నాకు రాజకస్ రెడ్డికి మధ్య ఉన్న కంపెనీల వ్యవహారాన్ని బయటకు చెబుతూ అసలు మనీ లాండరింగ్ నేనే చేశాను అనే ఈ రూపంలో మాట్లాడుతున్నాడు కాబట్టి దీని మీద సమగ్రంగా విచారణ చేయండి, కావాలంటే ఖర్చులు నేను భరిస్తాను అని ఒక లేఖ రాశాడు. ఈయన ఖర్చులు భరించాల్సిన అవసరం లేకుండా ఇప్పుడు ఈడీఏ వచ్చింది. ఈడీ వచ్చింది అని అంటే మళ్ళీ సిబిఐ కూడా వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ సిబిఐ కానీ ఈడీ కానీ ఎంట్రీ అవుతున్నాయి అని అనగానే కేంద్ర పెద్దల గురించే ఆలోచన మొత్తం వస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ మరి ఈయన ఎక్స్ సీఎం కాబట్టి జగన్మోహన్ రెడ్డి కూడా ఈయన అరెస్టు జరగాలన్నా కూడా మళ్ళీ 17A వర్తిస్తుంది కాబట్టి అపాయింటింగ్ అథారిటీ పర్మిషన్ కావాలి. ఈ మరి అపాయింటింగ్ అథారిటీ గవర్నర్ గారి పర్మిషన్ అంటే మరి సునాయాసంగా లభిస్తుంది, ఎందుకంటే కేంద్ర పెద్దల అనుమతి కావాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి అయితే కనీసం ఈ 17A కింద ఈ అపాయింటింగ్ అథారిటీ పర్మిషనే తీసుకోకుండా చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసి ఆ తర్వాత దొంగ తిరుగుడు మాటలన్నీ మాట్లాడొచ్చు, ఈయన ఇది ఆయనకు వర్తించదు అని. కానీ ఇక్కడ వర్తిస్తుంది కాబట్టి మరి 17A అనుమతి ఇచ్చారు అని అంటే కేంద్ర పెద్దలు అనుమతి ఇచ్చినట్టే లెక్క. అంటే జగన్మోహన్ రెడ్డిని మరి ఈ పెద్దలు వదిలేసుకున్నారా, వదిలించుకోదలుచుకున్నారా? ఏ వ్యవహారమైనా ఇక్కడ బయటపడాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా బీజేపీ తాను స్వయంగా ఎదగాలి అని అంటే చాలా మంది నాయకులు కావాలి. అందులో ముందు నుంచి ఉన్న నాయకులు చాలా మంది జగన్మోహన్ రెడ్డితో కలిసి ఉన్న నాయకులు ఉన్నారు. ఇప్పుడు సోము వీర్రాజు లాంటి వాళ్ళందరికీ ఎంతో అపవాదు కూడా వచ్చింది. వాళ్ళు ఈ జగన్మోహన్ రెడ్డి ఈ చేసిన ఈ అవకతవకలు వీటన్నిటిలో ఆయన కూడా పాలు పంచుకున్నాడు అనేది కూడా కొంత సమాచారం బయటకు వస్తున్నప్పటికీ మరి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ జరిగితే వీళ్ళ వ్యవహారం కూడా బయటకు వస్తుందా? అది కూడా చూసుకోవాలి కదా. మరి బీజేపీ పెద్దలు వాళ్ళ నాయకులనైనా కాపాడుకోవాలి. ఏది ఏమైనప్పటికీ అతి పెద్ద వ్యవహారం ఇందులో ఈ ఏపీ లిక్కర్ స్కామ్ లో ఉంది కాబట్టి దాన్ని ఖచ్చితంగా బయటపెట్టి తీరాల్సిందే అనే ఉద్దేశం. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పార్టీ మరి వీక్ అయిపోతే నెక్స్ట్ బీజేపీ పుంజుకుంటుందా, లేకపోతే బీజేపీకి బాగా అనుకూలంగా ఉంటున్నా బీజేపీ వాయిస్ నే మాట్లాడుతున్న పవన్ కళ్యాణ్ పార్టీ అయిన జనసేన పుంజుకుంటుందో ఈ వ్యవహారంలో కూడా వాళ్ళు ఏదో ఒక రాజకీయం చూస్తారు. అంటే జగన్మోహన్ రెడ్డి అరెస్టు రాజకీయ పరంగా అందున బీజేపీ అనుమతులతోటే జరిగే అవకాశమే మెండుగా కనిపిస్తుంది. దానికోసమే ఈడీ కానీ సిబిఐ కానీ ఇక్కడికి ఎంటర్ కాబోతున్నాయి. ఆల్రెడీ ఈడీ ఎంట్రీ వచ్చింది, సిబిఐ ఎంట్రీ ఒకటి బ్యాలెన్స్ ఉంది. ఈ వ్యవహారంలో మొత్తం మరి జగన్మోహన్ రెడ్డి కోరుకున్నట్టుగా తనని అరెస్ట్ చేస్తే ఇక్కడ ఒక పెద్ద ఉధృతంగా ఇక్కడ కొన్ని వ్యవహారాలు మొత్తానికి తెర తీసేయడానికి ఆయన కూడా సిద్ధపరుచుకుంటున్నాడు. కాబట్టి ఆ ఇంటెలిజెన్స్ కూడా మరి ఆ వ్యవహారం మీద కూడా వాళ్ళకు కూడా సమాచారం ఉంటుంది. దాన్ని అనగదొక్కేయటానికి మరి ఇక వేరే రకాలైన వ్యవహారాలను కూడా చూస్తారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకున్న తర్వాతనే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే కన్ఫామ్ గానే కనిపిస్తోంది. ఇదే ఈ రోజు kundabaddalu.